సార్ SKN గారు, మీకు క్వశ్చన్ సార్. సార్, ఇప్పుడు ట్రూ లవర్ అని పెట్టారు కదా, ఓన్లీ ట్రూ లవర్సే చూడాలా, ఫేక్ లవర్స్ కూడా చూడొచ్చా ఈ సినిమా?
లవర్స్ ఎవరైనా చూడొచ్చు సార్. అది ట్రూవా ఫేక్ అనేది ఏమి ఉండదు.
ఓకే, thank you.
లవర్ అంటే లవర్.
నేను ఫస్ట్ ఈ టీజర్ లాంచ్, స్వామి గారు, టీజర్ లాంచ్ కెమెరామెన్స్తో చేయించాను.
చేయించారు, అవును.
ఎందుకంటే కెమెరాని ట్రూగా లవ్ చేసేవాళ్ళు.
ఎస్ ఎస్
ట్రూ లవర్స్ అనేవాళ్ళు యాక్చువల్గా అమ్మాయి అబ్బాయి మధ్యనే ఉండదు, వాడు ప్రొఫెషన్ కూడా ట్రూ లవ్ చేయొచ్చు.
yes yes exactly.
ప్రతి ఒక్కళ్ళలోనూ ఒక ట్రూ లవర్ ఉంటారు. వాడు ప్రొఫెషన్ లవ్ చేసేవాళ్ళు అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, అట్లా అందరూ ట్రూ లవర్సే కాబట్టి అందరూ చూడమని చెప్తున్నాం. అది
అదే మీ relation.
స్వామి గారు కూడా అంతే, వేరే వాళ్ళ లవర్ని కూడా లవ్ చేస్తాడు. ట్రూ లవర్ ఆయన true lover.
Thank you, thank you.
ఆయన ట్రూ లవర్.
గురుగారు, మీరు SKN గారు నిజంగా ట్రూ లవర్స్ కదా, అందుకని ఈ సినిమాకి ట్రూ లవర్ అని పేరు పెట్టారు.
బయట తేడా కనుక్కుంటారండి.
ఇప్పుడే కదా చెప్పారు.
ఫ్రెండ్షిప్లో మేము ట్రూ లవర్స్.
అదే సార్, లవ్ అనేది జెండర్ బేస్డ్ కాదు, వ్యక్తిగతంగా అందరం మంచి లవ్ చేసుకోవాల్సిందే.
అవును. సరే sir, thank you sir, thank you, thank you media, thank you, thank you so much,
Thank you very much sir, all the best sir.
Thank you అండి, thank you so much. We're eagerly waiting for February 9.
thanks a lot. ఈ సినిమాని అందరూ కొంచెం బాగా ప్రమోట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మంచి టీము, డెఫినెట్గా కొంచెం గట్టిగా ఎక్కువ 2 వర్డ్స్ ఎక్కువ రాయండి please. Thank you, thanks a lot.
Thank you Maruthi గారు, thank you SKN గారు, thank you to the
Yeah,
Thank you Sravanthi గారు, thank you.
team of True Lover. Thank you so much.
మీరు మేకప్ అసలు మొత్తం మార్చేశారు.
మీదేదో కొత్త వెస్ట్ ఇండీస్ హెయిర్ స్టైల్ వచ్చింది.